విషధరుడంటే పాముడు, అవునా? పాముల యొక్క శత్రువెవడు? గరుత్మంతుడు. గరుత్మంతుని యొక్క గమనం వంటి గమనం కలిగినటువంటి వాడు గరుడ గమనుడు కదా మన స్వామి. అలాంటి గరుడ గమనునికి అంటే విషాన్ని హరించేటువంటి పాములన్నింటినీ కూడాను భయపెట్టగలిగినటువంటి గరుత్మంతుని యొక్క స్వామి అయినటువంటి ఈయనకి విషగళ సఖునికిని అని అన్నాడు. విషగళుడెవరు? శివుడు, అవునా? గళంలో విషం కలిగినటువంటి వాడు. అలాంటి శివునికి స్నేహితుడైనటువంటి వాడు విమల విషశయనునికి, నిరంతరము ఆ విషంతో కూడుకున్నటువంటి ఆదిశేషుడి మీదే శయనించేటువంటి ఈయనకును భవ ఏంటి విషభవ భవ జనకునికిన్ననన్నాడు. అంటే విషపూరితమైనటువంటి ఈ ప్రపంచాన్ని సృష్టించినటువంటి వాడిని సృష్టించిన వాడు ఎవరు? బ్రహ్మ, అవునా? బ్రహ్మని సృష్టించినటువంటి వాడెవరు? ఈయనే కదా. అలాంటి ఆయనకు విషకుచను విషముగొనుట విషమే తలపను. అలాంటి ఆయనకు పోయి నువ్వు విషమిద్దామనుకున్నావే, ఇట్లాంటి ఎన్నెన్ని విషయాలు ఆయన చూశాడు. అలాంటి ఆయనకు విషమిద్దామనుకున్నావే, నీ అంత మూర్ఖురాలు ఇంకెవరన్నా ఉంటారా? అందుకనే పూతన అనేటువంటి ఈమె అవిద్యారూపిణి అని చెప్పి మన పెద్దలు నిశ్చయం చేశారు. అంటే మానవుడిలో ఉండేటువంటి అవిద్య, తెలిసి తెలియనటువంటి తనంతో పరమాత్మ ఏముంది, ఆయన మనల్ని ఏం చేస్తాడు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళందరికీ కూడా ప్రతిరూపమైనటువంటిది ఈ ముందుగా ఆ అవిద్యని మనం దూరం చేసుకుంటేనే పరమాత్మ సన్నిధికి మనం చేరతాము అని తెలియచేయటం కోసమే పరమాత్మ మొట్టమొదటి లీల ఈ పూతన సంహారం ద్వారా చూపించాడు. అలా ప్రతి లీలలో కూడాను ఒక అంతరార్థం ఉంటుంది. ఏదో రాక్షసుల్ని చంపటానికి వచ్చిన వాడు కాదు, చంపేయాలనుకుంటే అందరినీ వరుసగా నుంచోబెట్టి చంపేయలేడా ఏంటి ఆయన? అది కాదు. దీని ద్వారా మనము ఒక పాఠం నేర్చుకోవాలి. అందరికీ కూడా ఒక గుణపాఠం ఇదంతా కూడాను. అవిద్యారూపంలో ఉండేటువంటి మనం పరమాత్మ యొక్క మహత్యాన్ని తెలుసుకోకుండా మనమే గొప్ప అని చెప్పి అనుకుంటూ ఉండేటువంటి వారందరికీ ఈమె వృత్తాంతం ఒక పెద్ద గుణపాఠం అవ్వాలి. సరే, ఎప్పుడైతే పరమాత్మ ఆ ప్రాణాలను అలా లాగేశాడో, లాగేసేసరికి ఓ అని చెప్పి కేకలేసుకుంటూ నేల మీద భమ్మని పడిపోయింది ఆ శరీరం అంతా కూడా. ఎంత దూరం పడింది? ఆ ఇల్లుని దాటి 6 క్రోసుల దూరం దాకా పడిందిట. అంత పెద్ద శరీరం అసలైన స్వరూపంతో బయటపడిపోయింది. ఆ పడేటప్పటికీ ఈ మధ్యలో ఉండేటువంటి చెట్లు ఇళ్ళు మొత్తం నుగ్గు నుగ్గు అయిపోయినాయిట.
ఇంత పెద్ద శరీరంతో అలా పడిపోయింది. కృష్ణుడేమో పైకెక్కి హాయిగా ఆడుకుంటూ ఉన్నాడు. అక్కడ మంచి ప్లే గ్రౌండ్ దొరికింది ఇప్పుడు ఆయనకి ఆడుకోవటానికి. శుభ్రంగా ఆడుకుంటూ ఉన్నాడు అక్కడ. బాలం చతస్యావురసి క్రీడంతమకుతో భయం గోప్యస్తూర్ణం సమభ్యేత్య జగృహుర్జాత సంభ్రమా. అందరూ ఆశ్చర్యపోతున్నారు, ఓరి నాయన ఏమైంది అసలు, వాళ్ళకి ఎవరికేం అర్థం కావట్లా, ఎక్కడి నుంచి వచ్చింది రాక్షసి అంటే కృష్ణుడే ఈమెని సంహరించాడని వీళ్ళెవరికి తెలియదు. ఓ రాక్షసి అలా పడిపోయింది, పడిపోయినటువంటి రాక్షసి మీద కృష్ణుడు దోగాడుతూ ఉన్నాడు అంతే చూశారు వాళ్ళు. ఉమ్మో ఇంత పెద్ద రాక్షసి కృష్ణుడిని ఏం చేస్తుందో అనుకున్నారు, కానీ ఈ లోపలే చచ్చింది. ఎవరు చంపారో తెలియదు వీళ్ళకి. గబగబా పోయారు, కృష్ణుడిని ఎత్తుకున్నారనమాట. ఎత్తుకొని వీళ్ళందరూ కూడాను కృష్ణుడికి రక్ష కడుతూ ఉన్నారు. ఈ రక్ష కడుతూ చెప్పినటువంటి కొన్ని అద్భుతమైనటువంటి శ్లోకాలు ఇక్కడ మనకిచ్చారు స్వామి భాగవతంలో.